అథ పంచచత్వారింశ సర్గః. శ్రీమత్ సుందరకాండలో హనుమంతుడు జంబుమాలి వధను పూర్తి చేసిన తర్వాత 45వ సర్గలో హనుమంతుడు ఏం చేయబోతున్నాడో ఆ వాల్మీకి మహర్షి ఏ విధంగా వర్ణించాడో చూద్దాం. తతస్తే రాక్షసేంద్రేణ చోదితా మంత్రిణః సుతాః నిర్యుద్భవనాత్ తస్మాత్ తప్త సప్తార్చి వర్చసః. ఆ రాక్షస రాజైనటువంటి ఆ రావణుని చేత నింపబడినటువంటి మంత్రి కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అగ్ని వంటి తేజస్సు కలవాళ్ళు. ఎంతమంది? ఏడుగురు మంత్రి కుమారులు బయలుదేరారట యుద్ధానికి. హనుమంతునితో యుద్ధానికి మంత్రి కుమారులైనటువంటి వాళ్ళు ఏడుగురు బయలుదేరారు. ఈసారి ఒక్కళ్ళు కాదు, ఏడుగురు బయలుదేరారు. తతస్తే రాక్షసేంద్రేణ చోదిత మంత్రిణ సుతాః నిర్యుద్భవనా తస్మాత్ సప్త సప్తార్చి వర్చసః. సప్త సప్తార్చి వర్చసః. అగ్నికి సాధారణంగా 7 వర్ణాలు ఉంటాయి. అందుకోసమే సప్తతే అగ్ని సమిద సప్తజిహ్వా సప్తజిహ్వ ప్రయాణ అని చెప్పని ఆ అగ్ని గురించి వర్ణిస్తూ ఉంటారు. 7 రంగులు కలవాడు, 7 రుచులు కలవాడు, అంటే 7 నాలుకలు కలవాడు. సప్తతే అగ్ని సమిద సప్తజిహ్వా, 7 నాలుకలు కలవాడు. అట్లా ఈ రావణాసురుని యొక్క మంత్రుని యొక్క కుమారులు ఏడుగురు అటువంటి అగ్ని తేజస్సు ఉన్నటువంటి వాళ్ళు, గొప్ప అయినటువంటి తేజస్సు గల వాళ్ళు ఈ హనుమంతుని మీదకి యుద్ధానికి బయలుదేరారట. మహాబల పరివార ధనుష్మంతో మహాబలాః కృతాత్రాస్త్ర విదాం శ్రేష్ఠాః పరస్పర జయైషిణః. పరస్పర జయైషిణః, ఇద్దరికి కూడా జయమునందు కాంక్ష గలవాళ్ళు. నేను విజయం సాధిస్తాను అంటే నేను విజయం సాధిస్తాను అటువంటి విపరీతమైనటువంటి బలమైనటువంటి కోరికతో ఉన్నటువంటి వాళ్ళు. ఆ మంత్రి కుమారులందరూ కూడా తమ గొప్ప సైన్యంతో బయలుదేరారు. ఉట్టిగా బయలుదేరలేదు, తమ సైన్యంతో సహా బయలుదేరారట. ధనుస్సులను ధరించి బయలుదేరారట ఆయుధాలతో సహా. అటువంటి గొప్ప బలం కలవాళ్ళు, గొప్ప అస్త్ర శస్త్ర బలం కలవాళ్ళు, అటువంటి నేర్పు ఉన్నటువంటి వాళ్ళు, శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు, ఆ ప్రతి ఒక్కరిలో కూడా ఈ హనుమంతుడిని జయించాలనేటువంటి ఉత్సాహం కల వాళ్ళంతా కూడా బయలుదేరారట ఈ హనుమంతుడి మీదకి. మహాబల పరివార ధనుష్మంతో మహాబలాః కృతాత్రాస్తవిదాం శ్రేష్ఠాః పరస్పర జయైషిణః హేమజాల పరిక్షిప్తైః ధ్వజవద్భిర్పతాకిభిః తోయదస్వన నిర్ఘోషైః వాజియుక్తైర్మహారథైః తప్తకాంచన చిత్రాణి చాపాన్యమిత విక్రమాః విస్ఫారయంత సంహృష్టాః తటిత్వంత ఇవాంబుదాః. బంగారు జాలితో నిర్మించబడిందేమో అన్నట్టుగా ఉన్నటువంటి మంచి గొప్పనైనటువంటి ధ్వజ పతాకాలతోని, మేఘ గర్జనతో సమానమైనటువంటి ధ్వని చేయగల పతాకాలు, రథాలు, తర్వాత వాటికి పూంచబడినటువంటి గుర్రాలతోని కట్టబడినటువంటి అనేటువంటి మహారథాలు అంటాం వాటిని. ఆ మహారథాలతోని తర్వాత ఆ రథాలు ఎట్లున్నాయట, మేలిమి అంటే శ్రేష్టమైనటువంటి బంగారంతో చెక్కబడి బంగారం అతికించినటువంటి రత్నాలతో అతికించినటువంటి రథాలతో బయలుదేరారట. ఆ ధనుస్సును పూంచినటువంటి ఆ రథాలతో ఉన్నటువంటి బయలుదేరారు, ఠంకార ధ్వని చేస్తూ బయలుదేరారు అంటున్నాడు వాల్మీకి మహర్షి. అధికమైనటువంటి పరాక్రమం, అధికమైనటువంటి ఉత్సాహం కల వాళ్ళు ఈ హనుమంతుడి మీదకి బయలుదేరారు అంటున్నాడు వాల్మీకి మహర్షి. జనన్యస్తు తతస్తేషాం విదిత్వా కింకరాన్ హతాన్ బభూవు శోక సంభ్రాత సబాంధవ సుహృజ్జనాః. వారి తల్లులు, వారి బంధువులు, వారి మిత్రులంతా కూడా ఈ హనుమంతుడి మీద యుద్ధానికి బయలుదేరేటువంటి వాళ్ళందరూ కూడా భయపడ్డారట, కలత చెందినారట. వీళ్ళు విజయం సాధిస్తారా, సంహరింపబడతారా హనుమంతుని చేత అనేటువంటి సంశయం చేత, భయం చేత వాళ్ళంతా కూడా కలత చెందినారు అంటున్నాడు వాల్మీకి మహర్షి. జనన్యస్తు తతస్తేషాం విదిత్వా కింకరాన్ హతాన్. ఎందుకంటే వాళ్లకు ఆల్రెడీ సమాచారం ఉంది, ఇంతకుముందు 80,000 మంది కింకరులను ఒక్కడే హనుమంతుడు సంహరించాడని, జంబుమాలిని సంహరించాడని, ప్రహస్తుడైనటువంటి మంత్రి యొక్క కుమారుణ్ణి సంహరించాడని ఈ సమాచారం వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మరి ఈ మంత్రి కుమారులు ఏడుగురు హనుమంతుడి మీద ఉత్సాహంతో జయం సాధిద్దామని ఉత్సాహంతో బయలుదేరారు. కానీ మరి యుద్ధంలో విజయం సాధిస్తారా, వీరమరణం పొందుతారా అనేటువంటి సంశయంతో పాపం వాళ్ళంతా కూడా కలత చెంది ఉన్నారట ఆ కుటుంబీకులంతా కూడా. జనన్యస్తు తతస్తేషాం విదిత్వా కింకరాన్ హతాన్ బభూవు శోక సంభ్రాత సబాంధవ సుహృజ్జనాః. మిత్రులు బాంధవులు అందరూ కూడా పాపం కలత చెందిపోయినారట. తే పరస్పర సంఘర్ష తప్తకాంచన భూషణాః అభిపేతుర్హనుమంతం తోరణస్థం అవస్థితం. ఇంకా హనుమంతుడు ఆ తోరణం మీదనే ఉన్నాడు, రండి రండి అని చెప్పి ఆహ్వానిస్తున్నాడు యుద్ధానికి. ఆ అశోక వనం యొక్క తోరణం మీద కూర్చుండి తే పరస్పర సంఘర్ష తప్త కాంచన భూషణాః, భూషణముల చేత, బంగారు భూషణముల చేత, బంగారు మేలిమి వర్ణాల చేత ఉన్నటువంటి ఆ భూషణ అలంకరమైనటువంటి ఆ రథాల మీద వస్తున్నటువంటి ఆ సైనికులను చూసి, మంత్రిపుత్రులను చూసి పరస్పర స్పర్ధతో ఉన్నటువంటి వాళ్ళు. స్పర్ధ అంటే ఏంటిది? ఒకళ్ళకు ఒకళ్ళను ప్రోత్సహించుకుంటూ, స్పర్ధయా వర్ధతే విద్య, స్పర్ధయా వర్ధతే సమస్తం అన్నట్టుగా వాళ్ళను ఒకళ్ళొకళ్ళు ప్రోత్సహించుకుంటూ మరింత ఉత్సాహంగా బయలుదేరుతున్నటువంటి ఆ సైన్యాన్ని చూసినటువంటి ఈ హనుమంతుడు ఎక్కడి నుంచి చూస్తున్నాడు? శిలాతోరణం నుంచి ఉండి చూస్తున్నాడు. ఆ శిలాతోరణం మీదికి యుద్ధానికి బయలుదేరారు ఈ మంత్రి కుమారులంతా కూడా ఏడుగురు తమ సైన్యంతో పాటుగా. శ్రియంతో బాణ వృష్టింతే రథగర్జిత నిస్వనాహ వృష్టిమంతమివాంబోద విచేరుర్నైరుతాంబుదాహ. మేఘము ఏ విధంగా గర్జన చేస్తుందో, మేఘాల మీద మేఘాలు ఒకరినొకరు తాకుతుంటే ఏ విధంగా గర్జనలు చేస్తాయో, గంభీరమైనటువంటి ధ్వనులు చేస్తాయో, అటువంటి ధ్వనులు ఈ రథాలు బయలుదేరుతుంటే మేఘధ్వనిలాగా రథధ్వని ఆ ప్రతిధ్వనిస్తూ ఉందట ఆ వీధులలో. ఆ రాక్షసులైనటువంటి మేఘాలు ఒకడొకరు తాకుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ కురిపిస్తున్నటువంటి ఆ బాణాల యొక్క వర్షాన్ని చూస్తూ ఉన్నాడు హనుమంతుడు. శ్రియంతో బాణవృష్టింతే రథగర్జిత నిస్వనాహ వృష్టిమంత ఇవాంభోద విచేరుర్నైరుతాంబుదాహ. ఆ బాణాల యొక్క వర్షము ఈ హనుమంతుడి మీద కురిపించడం మొదలుపెట్టారట ఆ సైన్యమంతా కూడా. అవకీర్ణస్తతస్తాభిః హనుమాన్ చరవృష్టిభిః అభవత్ సంవృతాకారః శైలరాడివ వృష్టిభిః. శైలరాడివ వృష్టిభిః పర్వతరాజు వలె ఒప్పెను అంటున్నాడు వాల్మీకి మహర్షి, వర్ణిస్తున్నాడు ఈ విధంగా హనుమంతుడు ఏమన్నాడట, ఆ బాణవర్షముల చేత తాకబడినటువంటి లేదా వ్యాపింపబడినటువంటి ఈ హనుమంతుడు వర్షముల చేత తాకబడినటువంటి పర్వతంలాగా కనపడ్డాడట, లేదా పర్వత రాజులాగా కనపడ్డాడట హనుమంతుడు. వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నాడు హనుమంతుణ్ణి. అవకీర్ణస్తతస్తాభిః హనుమాన్ చరవృష్టిభిః అవవత్ సంవృతాకారః శైలరాడివ వృష్టిభిః. అంటే విపరీతమైనటువంటి వర్షంతో కురుస్తున్నటువంటి ఆ మేఘ తాకిడికి పర్వతం ఏ విధంగా ఉంటుందో అటువంటి పర్వత రాజులాగా ఈ హనుమంతుడు ఆ బాణాల మధ్య, బాణ వర్షాల మధ్య నిలబడి ఉన్నాడు ద్వారతోరణం వైపు పై అంటున్నాడు. శరాన్ మోఘయామాస తేషాం మాశుచరః కపిః రథం వేగంచ వీరాణాం విచరన్ విమలేంబరే.
ఆ హనుమంతుడు తన చేతులతోని ఆ బాణవర్షాన్ని ఎక్కడికెక్కడగా తొలగించు వేసేసాడట అతి సులభంగా. హనుమంతుడు వర్షపు నీళ్లు ఏ విధంగా పడితే సులభంగా తుడుచుకోగలమో అటువంటి సులభమైనటువంటి మార్గం లోపల ఉపాయం చేత హనుమంతుడు ఆ బాణవర్షాలను తొలగించుకున్నాడు అంటున్నాడు. సశరాన్మోఘయామాస తేషామాశుచరః కపిః రథవేగంచ వీరాణాం విచరన్ విమలేంబరే. అన్నిటి కూడా వ్యర్థం చేశాడు, అంటే తన వైపు రాకుండా చేసుకున్నాడు హనుమంతుడు. సతైః క్రీడన్ ధనుష్మద్భిః వ్యోమి వీరః ప్రకాశతే ధనుష్మద్భిర్యథా మేఘైః మారుతః ప్రభురంబరే. ఆ మంత్రి కుమారుతో ఆడుకుంటున్నాడేమో, యుద్ధం చేస్తున్నాడు కాదు, యుద్ధం అనేటువంటి క్రీడలో ఉన్నాడేమో, ఆడుకుంటున్నాడేమో అన్నట్టుగా ఉన్నాడట హనుమంతుడు. అంత సులభంగా ఆ మంత్రి కుమారులతోని ఏడుగురితోని వారి సైన్యంతో పాటు యుద్ధం చేస్తున్నాడు హనుమంతుడు. ఇంద్రధనస్సులతో కూడినటువంటి విధంగా మేఘాలతో, అంటే ఒకవేళ ఒక పక్క నుంచి సూర్యుడు తన కిరణాలను ప్రసరింపజేస్తూ ఉంటే, ఒకవైపు నుంచి మేఘాలు వర్షిస్తూ ఉంటే, ఈ కిరణాలకు మేఘాల యొక్క సంయోగం ఏర్పడి ఏ విధంగా ఇంద్రధనస్సు అనేటువంటి అందమైనటువంటి ధనస్సు ఏర్పడుతుందో ఇంద్రధనస్సు, ఆ విధంగా సతైః క్రీడన్ ధనుష్మద్భిః వ్యోమ్ని వీర ప్రకాశతే ధనుష్మద్భిర్యథా మేఘైర్మారుతః ప్రభురంబరే. ఆ మేఘాల మధ్య, ఆ బాణాల మధ్య, బాణపు వర్షముల మధ్య ఈ హనుమంతుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. సకృత్వా నిరదం ఘోరం త్రాసయం స్తాం మహాచమూం చకార హనుమాన్ వేగం తేషు రక్షస్సు వీర్యవాన్. సకృత్వా అటువంటి ప్రయత్నం లోపల, అంటే ఆ రాక్షస సైన్యం ఏదైతే చేస్తున్నటువంటి బాణ వర్ష పరంపరలో భాగంగా ఈ హనుమంతుడు తన పరాక్రమం చేత, భయంకరమైనటువంటి గర్జనల చేత ఆ మహాసైన్యాన్ని భయపెడుతూ ఆ రాక్షస విషయంలో సంహారం చేయడం మొదలుపెట్టిండట హనుమంతుడు. ఏ విధంగా సకృత్వా నిరతం ఘోరం త్రాసయం స్తాం మహాచమూం చకార హనుమాన్ వేగం తేషు రక్షస్సు వీర్యవాన్ తలేనాభ్యహనస్కాంశ్చిత్ పాదైః కాంశ్చిత్ పరం తపః ముష్టినాభ్యహనత్ కాంశ్చిత్ నఖైః కాంశ్చిద్యుదారయత్.
శత్రునాశనమే లక్ష్యంగా కల ఆ హనుమంతుడు కొందరిని కేవలం అరచేతితో కొట్టడం ద్వారా చంపేసిండు. మరికొందరిని పాదముతో తొక్కడం ద్వారా, తన్నడం ద్వారా సంహరించిండు. ఇంకొంతమందిని తన ముష్టిఘాతాల చేత కొట్టి చంపిండు. ఇంకా కొందరిని గోళ్లతో చీల్చివేసి చంపేసిండట హనుమంతుడు ఆ కొద్దిసేపట్లోనే. తలేనాభ్యహనస్కాంశ్చిత్ పాదైః కాంశ్చిత్ పరంతపః ముష్టిభిన్ హ్యనత్కాంశ్చిత్ నకైః కాంశ్చిద్వదారయత్ ప్రమమాధోరసా కాంశ్చిత్ దూరుభ్యాం అపరాన్ కపిః కేచిత్ తస్య నినాదేన తత్రైవ పతితా భువి. కొందరిని ఆ రాక్షస సమూహంలో ఉన్నటువంటి కొందరిని వక్షస్థలంలో గుద్దడం ద్వారా, తొడల మీద గుద్దడం ద్వారా పీడించి చంపినాడు అంటున్నాడు వాల్మీకి మహర్షి. ఆ తర్వాత ఆ కొంతమంది ఇంకొంతమంది హనుమంతుని యొక్క గర్జనలకే భయపడి చనిపోయినట ఆ యుద్ధరంగం లోపల. అంత భీకరంగా అరుస్తూ వాళ్ళని సంహరించేటువంటి ప్రయత్నం చేశాడు హనుమంతుడు. ప్రమమాధోరసాకాంశ్చిత్ దూరుభ్యాం అపరాన్ కపిః కేచిత్ విత్తస్య నినాదేన తత్రైవ పతితా భువి. ఆ గర్జనలకే గుండె పగిలి చచ్చినట కొంతమంది. తతస్తేష్వవసన్నేషు భూమౌ నిపతితేషు చ తత్సేన్యమగమాత్ సర్వం దిశో దశ భయార్ధితం. ఇంకొంతమంది ఆ కుమారులైనటువంటి రాక్షస కుమారులైన మంత్రి కుమారులైనటువంటి ఆ రాక్షసులు కడ ముట్టిన వారై, అంటే ఈ హనుమంతుని చేతుల ద్వారా సంహరింపబడిన వారై నేల మీద పడిపోయినారు అనేటువంటి విషయం తెలిసి ఆ సైన్యమంతా కూడా భయం చేత పరుగు తీసిందట వెనక్కి, పది దిక్కులకు పారిపోయిందట. దిశో దశ తతస్వేవసన్నేషు భూమౌ నిపతితేషు చ తత్సైన్యమగమత్ సర్వం దిశో దశ భయార్ధితం. ఈ మంత్రి కుమారులైనటువంటి ఏడుగురులు హనుమంతుని చేతిలో చంపబడ్డారు అనే విషయం తెలియగానే ఆ మిగతా సైన్యమంతా కూడా చెల్లాచెదరై పది దిక్కులుగా పారిపోయినారట ఈ హనుమంతుని యొక్క ఉగ్ర రూపాన్ని చూసి భయకంపితులై. వినేదుర్విస్వరం నాగా నిపేతుర్భువి వాజినః భగ్ననీడధ్వజఛత్రైర్భూశ్చ కీర్ణాభవద్రథైః.
ఏనుగులు విపరీతమైనటువంటి స్వరంతో ధ్వని చేసినట హనుమంతుని యొక్క వీరత్వాన్ని చూసి భయపడి గుర్రాలు నేల మీద పడిపోయినాయట ఆ హనుమంతుని యొక్క దెబ్బలకు. తర్వాత విరిగినటువంటి రథ దండాలు, విరిగినటువంటి ధ్వజాలు, అంటే రథముల మీద ఉన్నటువంటి ధ్వజాలన్నీ కూడా నేల మీద పడ్డాయి. ఛత్రాలన్నీ కూడా చెల్లాచెదురుగా పడిపోయినాయి. రథాలన్నీ కూడా నేలమట్టమైపోయినాయి ఆ హనుమంతుని యొక్క వీర పరాక్రమానికి అని చెప్పి వర్ణిస్తున్నాడు హనుమంతుడు. తతస్తేష్వసన్నేషు భూమౌ నిపతితేషు చ తత్సైన్యమగమత్ సర్వం దిశో దశ భయార్ధితం వినేదుర్విస్వరం నాగా నిపేతుర్భువి వాచినః భగ్ననీడధ్వజఛత్రైర్భూషకీర్ణ ప్రవదద్ధదైః. తర్వాత స్రవతా రుధిరేణాధ స్రవంత్యో దర్శితాపథి వివిధైశ్చ సర్వైర్లంకా ననాద వికృతం తదా. ఆ మార్గం లోపల ఆ రాక్షసుల యొక్క శరీరాల నుంచి ఉద్భవిస్తున్నటువంటి, స్రవిస్తున్నటువంటి ఆ రక్తము, రుధిరము అంటే రక్తము కాల్వల్లాగా పారుతూ ఉందట. అంటే ఆ పారిపోతున్నటువంటి రాక్షసుల యొక్క భయంతో కూడినటువంటి పరుగు, ఆ పరుగులో గట్టిగా అరుస్తూ ఉన్నటువంటి పరుగు ఏదైతే ఉందో ఆ లంకాపట్టణం అంతా కూడా వికృతంగా మారిపోయిందట ఆ సమయం లోపల. అంటే చంపబడినటువంటి రాక్షసుల యొక్క శరీరాల నుంచి స్రవిస్తున్నటువంటి రక్తం వేరులాగా పారుతుంది. వాటిని చూసినటువంటి మిగతా రాక్షసులంతా కూడా భయంతో అరుస్తూ ఆ వీధులలో పరిగెడుతూ ఉంటే ఆ లంకాపట్టణం అంతా కూడా భయంకరంగా వికృతంగా కనపడిందట వర్ణిస్తున్నాడు. స్రవతా రుధిరేణాధ స్రవంచో దర్శితాపథి వివిధైశ్చ స్వరైర్లంకాననాద వికృతం తదా సతాన్ ప్రబుద్ధాన్ వినుహుత్య రాక్షసాన్ మహాబలశ్చండ పరాక్రమః కపిః యూత్సురన్యై పునరేవ రాక్షసైః స్తమేవ వీరోభిజగామతోరణం. ఇది శ్రీమద్ రామాయణే సుందరకాండే 45 సర్గః సంపూర్ణం అంటూ వాల్మీకి మహర్షి 45వ సర్గను పూర్తి చేస్తూ ఉన్నాడు. ఏమని? సతాన్ ప్రబుద్ధాన్ వినిహత్య రాక్షసాన్ మహాబలశ్చండ పరాక్రమః కపిః యూత్సురన్యై పునరేవ రాక్షసైః స్తమేవ వీరోభిజగామ తోరణం.
ఆ బలవంతుడు, పరాక్రమవంతుడు, వీర్యవంతుడు అయినటువంటి ఆ హనుమంతుని యొక్క బలము చేత ఆ రాక్షస సైన్యమంతా కూడా సంహరింపబడి ఇతర రాక్షసుల చేత కూడా ఆ భయము చేత యుద్ధము చేయడం కోసం కోరిక చచ్చగా చావగా ఈ హనుమంతునికి మరింత ఉత్సాహంగా వారి చేత యుద్ధం చేయాలన్నటువంటి కోరిక పెరిగి మళ్ళీ ఏం చేసిండు హనుమంతుడు? తిరిగి మళ్ళీ ముఖద్వారం మీదకి కూర్చొని పైకి ఎక్కి కూర్చున్నాడు. రండి అని చెప్పి యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడు అంటున్నాడు వాల్మీకి మహర్షి. ఈ విధంగా 45ను పూర్తి చేసుకుంటూ రేపు మళ్ళీ 46వ సర్గలో ఈ హనుమంతుని యొక్క యుద్ధ విశేషాలను, లంకా ధ్వంసాన్ని ఏ విధంగా చేసిండో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.